Hello మమస్, తుంబాడ్ నుంచి కార్తికేయ 2 వరకు మిరాయి లాగే అద్భుతమైన VFX ఉన్న సినిమాలు ఇవే. ప్రస్తుతం మిరాయి చిత్రం బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతుంది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ చిత్రం ఇప్పుడు భారీ విజయాన్ని అందుకుంది. అటు కలెక్షన్స్లోనూ రికార్డ్స్ తిరగరాస్తుంది. అయితే మిరాయి సినిమా మాదిరిగానే అద్భుతమైన VFX సినిమాలు ఉన్నాయి. ఇంతకీ ఆ చిత్రాలు ఏంటో తెలుసా? భారతీయ సినిమా కథను బలంగా అద్భుతంగా చెప్పడంలో ముందుంటుంది. ఈ మధ్య కాలంలో పీరియాడికల్ చిత్రాలకు మరింత ఆదరణ లభిస్తుంది. అంతేకాకుండా చిన్న చిత్రాలు సైతం విజువల్ ఎఫెక్ట్స్ దాటి ప్రేక్షకులకి గొప్ప అనుభూతిని కలిగిస్తాయి. పౌరాణిక ఇతిహాసాల నుండి సైన్స్ ఫిక్షన్ సాహసాల వరకు ఈ సినిమాలు తేజ సజ్జా నటించిన మిరాయి చిత్రం లాగానే అత్యాధునిక సాంకేతికతతో ఆకర్షణీయమైన కథలను మిళితం చేయడంలో సినీ పరిశ్రమ గొప్పతనాన్ని చూపిస్తాయి. ఇంతకీ ఆ సినిమాలు ఏంటో తెలుసా? బాహుబలి సిరీస్. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ సినిమా పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. ఈ సినిమాలో VFX కోసం కొత్త పరిణామాలను నెలకొల్పింది. మాహిష్మతి రాజ్యం వైభవం, సంక్లిష్టమైన యుద్ధ సన్నివేశాలు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల్ని ఆకర్షించాయి. 8.0 IMDb రేటింగ్తో రెండు భాగాలుగా నెట్ఫ్లిక్స్లో OTTలో అందుబాటులో ఉన్నాయి. త్రిబుల్ ఆర్ రాజమౌళి రూపొందించిన మరో భారీ కళాఖండం. త్రిబుల్ ఆర్ కథను చరిత్ర ముడివేసి అద్భుతమైన VFX ద్వారా హై ఆక్టేన్ యాక్షన్ సన్నివేశాలు అందించారు. ఈ సినిమాలో ప్రతి సీన్ ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ప్రస్తుతం ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. తుంబాడ్ 2018లో వచ్చిన తుంబాడ్ భయానక ఫ్యాంటసీ ప్రత్యేక సమ్మేళనమైన తుంబాడ్ అద్యత ప్రేక్షకుల్ని కట్టిపడేస్తాయి. ఈ సినిమాలోని ప్రతి సీన్ అద్భుతమైన VFX మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. ఇప్పుడు ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. కార్తికేయ 2 పురాణాలను ఆధునిక సాహసాలతో మిళితం చేస్తూ తెరకెక్కించిన సినిమా ఇది. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్, ఆకట్టుకునే VFX సన్నివేశాలతో శ్రీకృష్ణుడి వారసత్వాన్ని చూపించారు. ఇది ఇప్పుడు Zee5లో అందుబాటులో ఉంది. అరుంధతి అనుష్క శెట్టి నటించిన ఈ తెలుగు సూపర్ నేచురల్ థ్రిల్లర్ అరుంధతి. ఈ చిత్రం విజువల్ భయానక యాక్షన్ సన్నివేశాలు ఆకట్టుకున్నాయి. ప్రస్తుతం ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. రావణ్ షారుఖ్ ఖాన్ సూపర్ హీరో శైలిలోకి అడుగుపెట్టడం ద్వారా బాలీవుడ్ VFXలను అందించడంలో చేసిన తొలి ప్రయత్నమే ఈ సినిమా. ఈ చిత్రంలో వర్చువల్ ప్రపంచాలు, హైటెక్ యుద్ధాల చిత్రీకరణ ఆ కాలానికి ఒక కొత్త మలుపు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. 2.0 రజనీకాంత్, అక్షయ్ కుమార్ నటించిన ఈ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ ఇది రోబోకు సీక్వెల్గా రూపొందింది. భారీ స్థాయి VFXను ప్రదర్శిస్తుంది. ముఖ్యంగా రూపాంతరం చెందుతున్న రోబోలు, భారీ CGI నడిచే క్లైమాక్స్ సన్నివేశాల్లో సాగుతుంది ఈ సినిమా. ప్రస్తుతం ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది.